హలో ఫ్రెండ్స్, ఇవాళ నా శారీ కలెక్షన్ చూపిస్తాము. ముందుగా రండి. ఇది నా ఎంగేజ్మెంట్ శారీ. నెక్స్ట్ ఇది నా పెళ్లి శారీ. ఇది నా డిన్నర్ శారీ. ఇది గృహప్రవేశం శారీ. ఇది మా బాబు 21 డే శారీ. ఇది మా బాబు బర్త్డే, ఫస్ట్ బర్త్డే శారీ మొన్న రీసెంట్గా. ఇది ఎల్లో కలర్ శారీ. ఇది మా స్వాతి పెళ్ళప్పుడు శారీ. ఇది మా హస్బెండ్ శబరి నుంచి తెచ్చిన శారీ. ఇది మా సిస్టర్ మొన్న బాబు బర్త్డేకి తెచ్చిన శారీ. ఇప్పుడు టిష్యూ ఫ్యాషన్ కదా. ఇది మొన్న మా బాబు గుండు ఫంక్షన్కి మా మదర్ తెచ్చిన శారీ. ఇది ఇంకో శారీ. ఇది ఇంకో శారీ. ఇది ఇంకో శారీ. ఇది ఇంకో శారీ, మెరూన్ కలర్. ఇది పిస్తా గ్రీన్కి బార్డర్ వచ్చింది. ఇది ఆరెంజ్ గ్రీన్ బార్డర్. ఇది సింపుల్ శారీస్. ఇది మామూలు సింపుల్గా. ఇది వర్క్ శారీ.
వర్క్ శారీ. ఇది ఇంకో వర్క్ శారీ. మా పాప ఫస్ట్ బర్త్డే అప్పుడు శారీ. ఇది ఇంకో శారీ. ఇది party wear sari, simple sari. ఇది సింపుల్ శారీ. ఓకే ఫ్రెండ్స్, నా శారీ కలెక్షన్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.